ప్రభుయేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కలువరిగిరి మీద నీవు పలికిన ప్రతి మాట నా బ్రతుకంతటిలోనా ప్రకటించేద ప్రతి చోట. చంపబడుచూ ఉండగా కన్ను మూసే ముందుగా, చంపబడుచూ ఉండగా కన్ను మూసే ముందుగా, నీవు పలికిన విలువైన మాటలన్నీ ఏడేగా. నీవు పలికిన విలువైన మాటలన్నీ ఏడేగా. యేసుక్రీస్తు ప్రభువారు దొంగతో ఏమన్నాడంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని మారిన దొంగకు యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చాడు. కన్ను మూసే ముందుగా తప్పు తెలిసి మారితే క్షమించే మనసున్న మహారాజు మన యేసుక్రీస్తు ప్రభువారు. అయితే ఒక దొంగ ఏమన్నాడంటే, నీవు దేవుడు అయితే నిన్ను నీవు రక్షించుకో అన్నాడు. ఇంకొక దొంగ ఇంకో ఇంకో ఎడమ వైపున ఇంకొక దొంగ ఏమన్నాడంటే, ఆ దొంగను గద్దిస్తూ, ఇది మనం చేసిన తప్పుకి ఇది సరియే, కానీ ఆయన ఏ తప్పు చేయలేదు. దేవా, నువ్వు పరదైసులో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అని ఆయన ఎంతో కరుణతో జాలితో యేసుక్రీస్తు ప్రభువారిని అడిగినప్పుడు, అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటాడంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అన్నాడు. దొంగ భూలోకంలో ఉన్నంతకాలం భూమి మీద దొంగతనం చేసి మాత్రమే బ్రతికాడు. అతనికి అసలు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఏ అర్హత ఉందని? అతను భూలోకంలో ఉన్నప్పుడు ఆజ్ఞలు గైకొనలేదు, బాప్తిసం తీసుకోలేదు, దేవుడు చెప్పినటువంటి ఏ ఆజ్ఞ కూడా అతను పాటించలేదు. కానీ అతను కృపకు పాత్రుడు. కృప ధర్మశాస్త్రం యేసుక్రీస్తునందు కొట్టివేయబడింది కదా. ఆయన తండ్రి దేవా, నేను పాపిని, నేను చేసిన దానికి ఇది నాకు సరియే, కానీ నీవు నన్ను ఆ కల్వరిగిరిలో ఆయన ఆ దేవుణ్ణి అడిగిన ఆ మాట, ఆ పశ్చాత్తాపం, ఆ మారు మనస్సు, ఆ తగ్గింపు, ఆ వినయం అనేటటువంటి గొప్ప లక్షణాలు అవి దేవునికి నచ్చాయి. అతను అడిగిన వెంటనే దేవుడు అతన్ని పరలోక రాజ్యంలోనికి తీసుకోవడానికి ఇష్టపడ్డాడు. అతనిలో ఏ క్వాలిటీస్ లేకపోయినా దేవుడు నేను మీకు మాదిరి ఉంచడానికి వచ్చానని చెప్పి దేవుడు యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేశారు. ఆయన తగ్గించుకున్నారు, ఇంకా ఇతరులను క్షమించాడు, ఇంకా బాప్తిసం తీసుకున్నాడు. ఇవన్నిటిని కూడా మనకి మాదిరి చూపించాడు. కానీ వాటిలో ఏ ఒక్కటి కూడా ఆ దొంగలో లేకపోయినప్పుడు కూడా బ్రతికి ఉన్నంతకాలం భూలోకాన్ని లో ఒక దొంగగా బ్రతికాడు, భూలోకాన్ని దోచుకున్న వ్యక్తిగా చూస్తున్నాం.
అయితే ఆ కల్వరి గిరిలో ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మనస్సును దోచుకున్నటువంటి వ్యక్తిగా చూస్తున్నాం. తర్వాత ఆయన పరలోకంలో అడుగు పెట్టాడు. అంటే ఆయనకి ఎటువంటి అర్హత లేకపోయినా ఆయన తగ్గింపు, వినయం, విధేయత దేవునికి నచ్చింది. దేవుణ్ణి అతను అడిగిన విధానం, దేవుణ్ణి ఎత్తిపొడిచినట్టుగా మాట్లాడలేదు, తగ్గించుకుని తనను తాను తగ్గించుకున్నాడు. దొంగలో తగ్గింపు అనేటటువంటి ఒక లక్షణం మనకు కనిపిస్తోంది. దేవుణ్ణి హెచ్చించాడు. ఇది దేవునికి నచ్చింది. అతను మాట్లాడే విధానం, అతను తగ్గించుకున్న విధానం, అతను దేవుణ్ణి హెచ్చించినటువంటి విధానం. అతడు బహుశా భూలోకంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి విన్నారేమో. ఆయన చెప్పినటువంటి బోధలు, ఆయనటువంటి నీతి గురించి ఆయన బహుశా దొంగ విని ఉండొచ్చు. అయ్యా, మేమైతే తప్పు చేసామని అతను ఒప్పుకుంటున్నాడు. అతని పాపపు స్థితిని ఒప్పుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే దేవుడు ఏ పాపము చేయలేదని అతన్ని ఘనపరచినట్లుగా కూడా చూస్తున్నాం. అతనిలో ఉన్నటువంటి వినయ మనస్సు, తగ్గింపు మనస్సు, దేవుని హెచ్చించే మనస్సు, పశ్చాత్తాప హృదయం, అతని పాపపు స్థితిని ఒప్పుకున్న స్థితి, ఇవన్నీ దేవునికి నచ్చి అతని మారు మనస్సు పొందాడు. దేవుని కృప అంటే అర్హత లేని వారిని అర్హులుగా చేస్తుంది. అతనికి ఏ అర్హత లేకపోయినప్పుడు కూడా అతనిలో ఉన్నటువంటి మంచి గుణాలను దేవుడు చూశాడు. అతని పశ్చాత్తాపాన్ని దేవుడు చూశాడు. అతడు మార్పు చెందటాన్ని దేవుడు చూశాడు. అతని వినయమైన మనస్సును దేవుడు చూశాడు. దేవుడు చెప్పాడు, అతను అడిగాడు. అడిగినప్పుడు కాదనలేదు దేవుడు. వెంటనే నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అన్నాడు. అతన్ని పరదైసులోనికి చేర్చుకోవడానికి దేవుడు ఇష్టపడ్డాడు. మొదటిగా అసలు అత్యంత విలువైనటువంటి పరలోక రాజ్యానికి చేరడానికి అత్యంత ముఖ్యమైనటువంటి క్వాలిఫికేషన్ పశ్చాత్తాపం. పశ్చాత్తాపడగలిగితే, పాపాన్ని విడిచిపెట్టగలిగితే, దేవుని హెచ్చించే విధంగా ఉంటే తగ్గించుకొనండి. తగ్గింపు అనేది, దీనత్వం అనేది ఒక వస్త్రంలాగా క్రైస్తవులు ధరించుకోవాలి. అతని యొక్క తగ్గింపు అతన్ని పరలోక రాజ్యానికి చేరేంతగా హెచ్చించింది. తగ్గింపు అనేటటువంటిది, పశ్చాత్తాపం అనేటటువంటి క్రైస్తవులకు ఉండవలసినటువంటి ఒక గొప్ప లక్షణం. అది ఒక ఆభరణంగా మనం కలిగి జీవించాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.